Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము మరి 39వ అధ్యాయము 18వ వాక్యాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వాక్యాన్ని చదువుదాం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని ఇక్కడ రాయబడి ఉందండి. నా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం కొన్నిటిని తప్పించుకోవాలండి. ఏంటి వేటిని తప్పించుకోవాలంటే పాపములో నుంచి మనం తప్పింపబడాలి, అతిక్రమములో నుంచి తప్పింపబడాలి, అపవిత్రతలో నుండి తప్పింపబడాలి, మోసములో నుండి తప్పింపబడాలి, దుర అభిమానాలలో నుంచి తప్పింపబడాలి. చూడండి, అంతేకాదు కంటికి కనబడని అంధకార దురాత్మ శక్తుల సమూహముతో నా దేవుని బిడ్డలారా ఆ చేతిలో నుండి, వాటి చేతిలో నుండి మనము తప్పింపబడాలి. లోకనాథుని చేతిలో నుండి తప్పింపబడాలి. అసహ్యమైనటువంటి వాటిలో నుండి, ఆ చెడు తలంపులలో నుండి మనం తప్పింపబడాలి. దేవుని వాక్యం ఏమంటుందంటే, నేను నిన్ను తప్పిస్తాను, కానీ నీవు నన్ను నమ్ముకున్నప్పుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ప్రభువుని ఎవరైతే నమ్ముకుంటారో, ప్రభువుని ఎవరైతే ఆశ్రయిస్తారో, ప్రభువునందు ఎవరైతే ఆధారపడతారో, ప్రభువునందు ఎవరైతే నమ్మిక ఉంచి ఉంటారో వారట నిశ్చయముగా వారిని ఆయన తప్పిస్తాడు. హల్లెలూయా. శత్రు యొక్క చేతిలో నుండి, మనుషుల యొక్క, నా దేవుని బిడ్డలారా, మనుషుని యొక్క క్రియలలో నుండి ప్రభు వాళ్ళని తప్పిస్తాడు. ఈరోజు నేను అంటాను, నా దేవుని బిడ్డలారా, తప్పింపబడాలి. మన జీవితాలు, మన బ్రతుకులు నా దేవుని బిడ్డలారా నూతన పరచబడాలంటే మనం ఉన్న స్థితిలో నుంచి బయటికి రావాలి. కనుకనే ఈ రోజున ప్రభువుని మనం నమ్ముకున్నప్పుడు ఆయన మనల్ని శత్రువులకు అప్పగించే దేవుడు కాదండి. ఎందుకంటే ఆయనను మనం నమ్మాము, బ్రతుకును అప్పగించుకున్నాం కాబట్టి ఈ బ్రతుకును దేవుడు కాపాడుతాడు. కనుక ఈ రోజున ఈ వాక్యం విన్నటువంటి నా దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కానీ, పరిస్థితులు కానీ, కుటుంబ వ్యవస్థ కానీ, ఆత్మీయ జీవితం కానీ తప్పింపబడాలంటే ప్రభువును మనము నమ్మి నా దేవుని బిడ్డలారా యథార్థంగా మనం బ్రతికినప్పుడు ప్రభు మనల్ని తప్పించే దేవుడు అండి. ప్రార్థన చేద్దామా?
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాలం ముందు నా ప్రభా మీరు మాట్లాడుచున్న ప్రతి మాటల కొరకై నీకు స్తోత్రాలు. అయా నిన్ను మేము నమ్ముకొని అయా నా తండ్రి నా ప్రభ ప్రతి దుష్కార్యములలో నుంచి మేము తప్పింపబడేటువంటి కృపను నా తండ్రి మీరు దయచేయండి. నీ బిడ్డలను నైనా అయా నీ బిడ్డలు నిన్ను నమ్ముకుని చుండగా నా ప్రభ నిశ్చయముగా నాయనా నీ బిడ్డలకి మీరు తోడుగా ఉండి నడిపించమండి. ప్రభా నీ చేతికి అప్పగించుకొని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.